వరంగల్ జిల్లా మామునూరు విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎయిర్పోర్టు అభివృద్ధి, ఆపరేషన్స్ కు పౌర విమానయాన శాఖ అనుమతినిచ్చింది. శంషాబాద్ విమానాశ్రయానికి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్టు ఉండకూడదంటూ హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు లిమిటెడ్తో ఉన్న ఒప్పందాన్ని సవరించింది. హెచ్ఐఏఎల్ ఇచ్చిన ఎన్ఓసీని ఆమోదించిన పౌర విమానయాన శాఖ ఎయిర్పోర్టు అథారిటీకి లేఖ పంపింది.
రాష్ట్రంలో మరో విమానాశ్రయం ఏర్పాటుకు అడ్డంకులు తొలగాయి. వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి మరో కీలక ముందడుగు పడింది. మామునూరు విమానాశ్రయ అభివృద్ధి, నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. మామునూరులో విమానాశ్రయ నిర్మాణానికి ఇప్పటికే ఆరు వందల తొంభై ఆరు ఎకరాలు సేకరించగా మరో రెండు వందల యాభై మూడు ఎకరాలు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు అప్పగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఐదు కోట్లను ఇటీవల మంజూరు చేసింది. అయితే ఇరవై ఐదేళ్ల వరకు శంషాబాద్ విమానాశ్రయానికి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్ట్ నిర్మించవద్దని గతంలో కేంద్ర ప్రభుత్వంతో హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో మరో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆ ఒప్పందం అడ్డంకిగా ఉన్నందున ఎన్ఓసీ ఇవ్వాలని జీఎంఆర్ నిర్వహిస్తున్న హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ను రాష్ట్ర ప్రభుత్వం కోరింది. పలుమార్లు సంప్రదింపుల తర్వాత ప్రభుత్వ వినతిని హెచ్ఐఏఎల్ బోర్డు అంగీకరించి జనవరిలో ఎన్ఓసీ ఇచ్చింది. హెచ్ఐఏఎల్ ఎన్ఓసీని ఆమోదించిన కేంద్ర ప్రభుత్వం ఈ మేరకు ఒప్పందాన్ని సవరించి మామునూరులో కొత్త విమానాశ్రయం అభివృద్ధికి అనుమతిస్తున్నట్లు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా చైర్మన్కు పౌర విమానయాన శాఖ కార్యదర్శి అమిత్ కుమార్ ఝా లేఖ రాశారు. రాష్ట్ర ప్రభుత్వ చొరవతో మామునూరు ఎయిర్పోర్ట్కు కేంద్రం అనుమతులు మంజూరు చేసిందని రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పేర్కొన్నారు. ఎయిర్పోర్ట్ నిర్మాణ ప్రక్రియ మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లనున్నట్లు తెలిపారు. మామునూరు ఎయిర్పోర్ట్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై మంత్రి కొండా సురేఖ హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు.